Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ మారాసు జగదీష్ గారు విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే మేడం.
వీరు కంది పంటలో నూతన రకాలు సాగు చేస్తున్నారు. కందిలో సాగు చేసే నూతన రకాలు మరియు సాగు విధానాల గురించి ఛానల్ ద్వారా రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
Paadi Pantalu Channel వీక్షకులందరికీ నమస్కారం అండి. మేము గత 4-5 సంవత్సరాలుగా కందిని ప్రధానంగా సాగు చేస్తూ ఉన్నాము. మేము సాగు చేసేది దఫ్తారీ ప్రైవేటు కంపెనీ విత్తనాన్ని సాగు చేస్తున్నాము. దీనికి ప్రధానంగా పొలం నాగండ్లు అదంతా వేసేసి ప్రధాన పొలాన్ని బాగు చేసిన తర్వాత ఎకరానికి వచ్చేసి 3 నుంచి 4 కిలోల విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకొని దాన్ని సీడ్ డ్రిల్ ద్వారాగా 60 అంగుళాల దూరంలో మొక్కకి మొక్కకి 12 అంగుళాల దూరం వచ్చేటట్టుగా విత్తుకుంటాము. ఈ పద్ధతి ప్రకారం అయితే ఎకరానికి 3 నుంచి 4 కిలోల విత్తనం సరిపోతుందండి. అక్టోబర్ మొదటి వారం నుంచి అక్టోబర్ ఆఖరి వారం వరకు విత్తుకుంటాము మేము. తర్వాత దీనికి దుక్కిలో మొదటి దఫాగా ఎరువులు వేయాల్సిన అవసరం ఉండదండి. దీన్ని మళ్ళా మొక్క మొలిచిన తర్వాత 2-3 సార్లు అంతర్కృషి చేస్తాము. గొర్రెలు గుంటకాలు తోలి పైరు పూత దశకు వచ్చి 4 అడుగులు 3 అడుగులు ఎత్తు పెరిగిన తర్వాత మొదటి దఫాగా పైపాటుగా 3-19 కానీ ఇలాంటి పైపాటు ఎరువులు అయితే స్ప్రే చేస్తాం రసాయన ఎరువులతోటి పాటుగా. ఆ తర్వాత 2-3 సార్లు పూత పిందిని వేరే చీడపీడలు ఆశించకుండా రసాయన మందులు పిచికారీ చేస్తామండి. ఇది వచ్చేసి 150 రోజుల కాల పరిమితి గల కంది రకం అండి. ఇది ఫిబ్రవరిలో అది కోతకి వస్తుందండి. మనం అక్టోబర్లో కనుక సాగు చేసుకుంటే ఫిబ్రవరి అట్లా కోతకు వస్తుంది. ఇది ఫస్ట్ ఏం చేస్తామంటే ఈ దుక్కిలోనే మనం దుక్కి చేసుకునే ముందే టీవీడి మిశ్రమాన్ని ఒక 20-30 కిలోల పశువుల ఎరువులో బాగా మాగబెట్టేసి కలిపి 2-3 రోజులు నీడలో పట్టకప్పేసి మాగబెట్టి దాన్ని తీసుకెళ్ళి మన ప్రధాన పొలం తయారు చేయకముందే మనుషులు పెట్టి ప్రధాన పొలం నిండా చిమ్ముతామండి. చిమ్మిన తర్వాత గొర్రెదోలి అట్లా అట్లు పెడతాము. ఈ దానివల్ల ఏరుకుళ్ళు తెగుళ్ళు ఇట్లాంటివి ఆశించకుండా మనకి బాగా ఉపయోగపడుతుంది అది. కాబట్టి రైతు సోదరులు ఇది ముందు ఫస్ట్ ప్రధాన పొలం తయారు చేసేటప్పుడే మనం జాగ్రత్తలు కనుక తీసుకుంటే కందిలో ఎండు తెగులు నిర్మూలించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇది మనకి 150 రోజుల్లో కోతకు వస్తుందండి. 150 రోజులప్పుడు మామూలుగా అయితే మెషినరీ అయితే మెషినరీతో కోసుకోవచ్చు, లేకపోతే మాన్యువల్గా అయినా కోసుకోవడానికి అనుకూలంగానే ఉంటుందండి. ఒక ఎకరానికి 8 నుంచి 10 క్వింటాల దిగుబడి వస్తుంది. ఖర్చు వచ్చేసి మనకి ఒక 20 నుంచి 25 వేల లోపులోనే ఎకరానికి ఖర్చు వస్తుంది. నికరంగా ఆదాయం వచ్చేసి కింటా 7,000 నుంచి 8,000 ఉందండి ప్రస్తుత ధరల ప్రకారం. మనకి మంచి ఆదాయం వస్తుంది. ఇది తప్పనిసరిగా అపరాలలో కంది వేయదగిందండి బాగా. ఈ మార్కెటింగ్ వచ్చేసి ప్రతి సంవత్సరం గవర్నమెంట్ వాళ్ళు ధర తక్కువగా ఉన్నప్పుడు వాళ్ళు మార్కెట్ ద్వారాగా కొనుగోలు చేస్తారండి. మనకి మామూలుగా బయట మార్కెట్లో కూడా పోయినసారి ఈసారి బాగా డిమాండ్ ఉండటం వల్ల రైతుల దగ్గరికే వచ్చి కొనుగోలు చేస్తున్నారు వ్యాపారులు. దానివల్ల మనకు కూడా కొంచెం ఈజీగా ఉంది.
కందిలో అధిక దిగుబడినిచ్చే మేలైన రకాలు సాగు చేస్తూ మంచి ఫలితాలు పొందుతున్నారు. ఛానల్ ద్వారా రైతు సోదరులకు వారు సాగు చేసే విధానాల గురించి చక్కని సలహాలు అందజేసినందుకు ధన్యవాదములండి.